తోట్ల వల్లూరులో పదకొండు మంది దళితులపై కిరాతకంగా దారికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ విజయవాడ బీసెట్ రోడ్డులో జరిగిన నిరసన కార్యక్రమంలో పాల్గొన్న సిపిఎం ఏపీ రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు సిపిఎం కేంద్ర కమిటీ సభ్యురాలు

ఆ డబ్బుని దళితులు బలహీన వర్గాలు మైనార్టీలు చెందిన అత్యంత నిరుపేదలైన వ్యవసాయ కూలీలు అక్కడ పనిచేయటానికి వస్తే వాళ్ళు దొంగతనం చేశారని వాళ్ళ మీద నెప్పు నెట్టి వాళ్ళను గుడ్డలోట తీసి తాళ్లతో కట్టి వాళ్ళను కొట్టి అవమానపరిచి పరిచి వాళ్ళ చేత బలవంతంగా దొంగతనం చేసినట్టుగా ఒప్పించి ఈ రకమైనటువంటి దారుణం ఒక అనాగరికమైనటువంటి రాక్షసమైనటువంటి దారుణం జరుగుతున్న ఇంతవరకు ప్రభుత్వ పెద్దలు గాని మంత్రులు గాని ఎమ్మెల్యేలు గాని ఎవరు స్పందించకపోవడం అనేది చాలా దారుణం అన్యాయం ఈ ఎస్సీ ఎస్టీ చట్టం ప్రకారం ఈ వ్యవసాయ కూలీల మీద అక్రమ కేసులు అక్రమంగా వాళ్ళ నిర్బంధించి చేతులు కట్టే తాళతో వాళ్ళని అటువంటి నిర్వాహకుల్ని వాళ్ళని తక్షణం అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించాలి వేళ్ల మీద దౌర్జన్యం చేయటం కాదు అసలు కోడి పందాలే ఒక చట్ట విరుద్ధమైనటువంటివి హైకోర్టు స్పష్టంగా తీర్పించింది రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించి అయినా మంత్రులు ఎమ్మెల్యేలు శాసనసభ ఉపత్రులు ఉప శాసనసభ పత్రులు అందరూ పోయి ప్రత్యక్షం కోళ్లు బొట్టుకు నిమిరి వాడిని వదిలి బరిలో కూర్చొని ప్రోత్సహిస్తున్నారంటే ఇంతకన్నా సిగ్గు చేయటం విషయం ప్రభుత్వానికి ఉంది ఆ మాటలకి చేతులకి ఎంత దూరం ఉందో అర్థమవుతుంది ఒకవైపు ప్రజల కోసం ప్రజా భూముల యొక్క దురాక్రమణ అక్రమ బలవంత సేకరణకు వ్యతిరేకంగా ఈ మాఫియాలకు వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి ప్రజా ఉద్యమకారులనేమో మా అప్పలరాజు లాంటి వాళ్ళని పీడీ కేసులు పెట్టి జైల్లో పెట్టి బెయిల్ ఇవ్వకుండా ఎవరు చూడకుండా నిర్బంధిస్తారా ఇంకోవైపు ఎలాంటి చట్ట విరుద్ధంగా బెట్టింగ్లు పెట్టి ప్రజలతనాన్ని కాజేసిన దొంగలు మాత్రం పెద్ద మనుషులుగా వదిలేసి అన్యాయంగా వ్యవసాయ కూలీల మీద దొంగతనం పెట్టి వాళ్ళని కొట్టి చేసినా సరే చూస్తూ ఊరుకుంటారు ఏమిటి ప్రభుత్వం ఇక్కడ అరాచక పరిపాలన అనాగరిక పరిపాలన ఆటవిక పరిపాలన నడుస్తున్న రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందని అడుగుతా ఉన్నాం ఇదే పరిస్థితి ఇలాగే కొనసాగితే ఈ ప్రభుత్వం నౌకలు చెల్లినట్లే వాళ్ళు గుర్తు పెట్టుకోవాలి గత ప్రభుత్వ హయాంలో ఇలాంటి ఘటనలు జరిగిన కారణంగానే ఆ ప్రభుత్వం పోయింది ఇంటికి దాన్ని రాజ దాన్ని వాడుకొని ఈరోజు అధికారంలోకి వచ్చిన వాళ్ళు అంతకన్నా ఎక్కువ పెత్తందారితనాన్ని ప్రదర్శిస్తున్నారు ఈ పెత్తందారితనం ఏ పార్టీలో ఉన్న చల్లదు దీన్ని తక్షణం అరికట్టి వాళ్ళందరినీ జైలుకు పంపుతారా లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల యొక్క ఆక్రోషాన్ని ఆగ్రహాన్ని చూస్తారా అని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం మా పార్టీ ప్రతినిధి వర్గం వెంటనే జరి దృష్టికి రావడంతో వై వెంకటేశ్వరరావు గారు వై నాగ నరసింహారావు గారు మాళ్యాదరేళ్ళు అందరూ కూడా పరామర్శించారు వాళ్ళు చాలా భయపడుతున్నారు గ్రామాల్లో మీరు ఎవరికైనా ఏదైనా చెప్తే కబడ్డదారు మేము చూస్తామని చెప్పిన వాళ్ళని బెదిరిస్తుంటే పోలీసులు కనీసం వాళ్ళకు భరోసా ఇవ్వగలిగిన పరిస్థితి కూడా కాదు అందుకని వాళ్ళకి భద్రత కల్పించి పరిహారం చెల్లించి ఈ కేసుని కఠినంగా వాళ్ళ నిందితులను శిక్షించాలని చెప్పి ఈ రోజు సిపిఎం మాధ్యమంలో సంక్రాంతి సందర్భంగా జరిగినటువంటి ఘోరమైనటువంటి అనేకమైన దాడులు అలాగే అసభ్యకరమైనటువంటి నృత్యాలు అక్రమంగా మద్యం విచ్చలవిడిగా అమ్మడం కోడి పందాలు జూదం గుండాట ఇట్లాంటి వాటి అన్నిటిని నిర్వహించడం మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం నైతికంగానూ చట్టపరంగానూ సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది స్వయాన వాసంశెట్టి సుభాష్ కార్మిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఆయన రామచంద్రపురంలో పబ్లిక్ గా అక్కడ జరుగుతున్నటువంటి రికార్డు లో ఆయన కూడా భాగస్వామి అవ్వడం ఏ రకమైనటువంటి సందేశాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకి యువతకి ఇస్తున్నాడో ముఖ్యమంత్రి గారు అలాగే జనసేన నాయకుడుగా ఉన్నటువంటి సనాతన ధర్మము సంస్కృతి అని చెప్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది యువనేతగా ఉన్న లోకేష్ చెప్తా ఉన్నారు నేను రెడ్ బుక్ తయారు చేశాను అక్రమాల మీద అని ఇవి అక్రమాలుగా మీకు కనిపిస్తున్నాయా లేదా ఈ అక్రమాల మీద నోట్ బుక్ తయారు చేస్తున్నారా లేదా అని చెప్పేసి మేము అడుగుతున్నాం ఈ రోజు దళితులుగా బలహీన వర్గాలుగా మైనారిటీలుగా ఉన్న వాళ్ళు ఆత్మ గౌరవంతో ప్రయత్నం చేస్తా ఉన్నారు అలాంటి వాళ్ళ మీద అనేక చోట్ల ఈ రోజు ఇక్కడ కృష్ణా జిల్లాలో జరిగిన ఘటనతో పాటు పాపట్లలో ఒక గ్రామంలో అక్కడ ఉన్నటువంటి బీసీలైనటువంటి యాదవ్ కులస్తుల మీద విగ్రహ ప్రదర్శన సందర్భంలో దాడి చేశారు దాన్ని రాజీ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు పోలీసుల దగ్గరికి వెళ్తే కేసు పెట్టడానికి నిరాకరించారు అలాగే ప్రకాశం జిల్లాలో ఒక ఆటో నడుపుకునేటటువంటి ఒక కార్మికుడు అగ్రకులానికి చెందినటువంటి వాళ్ళ మోటార్ సైకిల్ కి తగిలాడు అని చెప్పేసి తాళతో కొట్టేసి కట్టి కొట్టారు ఇలాంటి అకృత్యాలు అనేక చోట్ల రాష్ట్రంలో వెలుగులోకి వచ్చినవి వెలుగులోకి రాని అనేకం జరిగినాయి ఇవి మీ రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఫల్యానికి నిదర్శనమని గుర్తు పెట్టుకుని వీటిని చక్కదిద్దుకోమని లేనట్లయితే ఫలితాన్ని అనుభవిస్తారని చెప్పేసి చెప్తున్నాం